దేవునికి మహిమ కలుగునుగాక. మన రక్షకుడును ప్రభు అయిన యేసు క్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మీకందరికీ శుభములు వందనాలు తెలియపరుస్తున్నా. ప్రియులారా, ప్రభువుతో ప్రతిదినం తుది శ్వాస వరకు అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం.
కూడా
ప్రియ దేవుని బిడలారా, మరి ప్రతిదినం దేవుడు తన వాగ్దానము చేత మనల్ని ఎంతగానో బలపరుస్తూ వస్తున్నారు.
చేత
ఈరోజు ఉదయకాల సమయంలో కొన్ని మాటలు మీతో జ్ఞాపకం చేయడానికి దేవుని పేరట ఆశపడుతున్నాను. దేవుని బిడ్డలారా, కొన్ని కొన్ని సమయాల్లో మనం దేవుని దగ్గర అడిగి పొందుకోవలసిన దానికి ఆలస్యము కాగా విసుగు చెంది దేవుని తట్టు ఎదురు చూడలేక కనిపెట్టలేక ఉన్నటువంటి పరిస్థితులలో దేవుడు మనతో ఒక వాగ్దానం ఈ ఉదయకాలం చేస్తున్న మాట ఏంటో చూస్తే, హబక్కూకు గ్రంథం రెండవ అధ్యాయం మూడవ వచనంలో చక్కని మాట ఏమని మాట్లాడుతూ వచ్చారంటే, అది ఆలస్యముగా వచ్చును, దాని కొరకు కనిపెట్టుకొనుము, అది తప్పక జరుగును, జాగు చేయక వచ్చును అన్న వాగ్దానాన్ని మనం చూస్తున్నాం.
అడిగి కాగా చెంది లేక లేక కాలం అంటే కొనుము
దేవుని బిడ్డలారా, అంటాడు, అది ఆలస్యముగా వచ్చినను దాని కొరకు కనిపెట్టుకొనమన్నాడు. నేనంటాను, దేవుని పిల్లలమైన మనం దేవుని సన్నిధిలో అనేకమైనటువంటి విషయాలలో ప్రార్థన చేసి ఎదురు చూసి కనిపెట్టినటువంటి అది జవాబు రాకపోగా మనము విసుగు చెందినటువంటి పరిస్థితుల్లో దేవుడు మనతో ఒక వాగ్దానం చేస్తున్నాడు.
తను మనం వంటి అది పరిస్థితుల్లో దేవుడు
అది ఆలస్యమైనప్పటికీ కూడా ఏమంటున్నాడు తెలుసా?
కూడా తప్పక దేవుడు తప్పక మాట్లాడుతున్నాడు.
తప్పక దేవుడు తప్పక నెరవేర్చుతానని మాట్లాడుతూ వస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఆలస్యముగా వచ్చినను దాని కొరకు కనిపెట్టమంటాడు, అది తప్పక జరుగును అని మాట్లాడుతూ వచ్చాడు కదా. దేని కొరకైతే నువ్వు కనిపెట్టావో దేవుని బిడ్డ, దేనికోసమైతే నేను అంటున్నాను, ఇదిగో వివాహమై చాలా సంవత్సరాలైంది, దేవుని మందిరానికి వస్తున్నావు, ప్రార్థన చేసి చేసి ఎదురు చూస్తున్నావు, కనిపెడుతున్నావు, అయినా ఇంకా ఆ సంతానం అందలేదని బాధపడుతున్నావా?
కనిపించావు బిడ్డ
దేవుడు కొన్ని మాటల చేత నిన్ను ధైర్యపరుస్తున్న మాట ఏంటి తెలుసా?
దేవుడు
అబ్రహాము సంతాన విషయంలో ఆలస్యమైంది, ఇద్దరు భార్య భర్తలు వృద్ధాప్యానికి వచ్చినప్పటికీ కూడా దేవుడు వారిని విడిచిపెట్టలేదు.
కూడా
మరి దేవుడు వాగ్దానం చేశాడు కదా, ఇసుక రేణువులాగా విస్తరింప చేస్తానని, ఆకాశం అందలి నక్షత్రాల్లాగా అభివృద్ధి పరుస్తానని చెప్పిన దేవుడు అలా చేశాడు, వాగ్దానం చేశాడు, మాటిచ్చాడు, నెరవేర్చాడు.
కదా దేవుడు
అలాగ నువ్వు కనిపెట్టుకున్నట్లయితే నా దేవుడు నీ జీవిత జీవితములో ఈ వాగ్దానమును నెరవేర్చునుగాక.
దేవుడు
అలాగనే ఇంకా దేవుని బిడ్డ ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ, ఇదిగో అలసిపోతున్నావా, ఇంకా నాకు ఉద్యోగం రాలేదని చెప్పి బాధపడుతున్నావా?
అలాగనే ఇంకా ఇదిగో
ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీ కొరకు ఇస్తున్న శ్రేష్టమైన మాట ఏంటో తెలుసా? అది తప్పక జరుగునని మాట్లాడుతున్నాడు గనుక, జాగు చేయక వచ్చునన్నాడు గనుక నీ సమయం ఆసన్నమవుతుంది. ఇదిగో దేవుడు నీకు ఇస్తున్నటువంటి వాగ్దానం ఇదిగో ఇచ్చాడు గనుక వాగ్దానం నెరవేర్చడానికి నా దేవుడు సమర్థుడు, కనిపెట్టుకునమని దేవుని పేరట మనం చేస్తున్నాను. బైబిల్ గ్రంథంలో భక్తులందరూ కూడా దేవుని దగ్గర ఎదురు చూచారు, అదే కనిపెట్టుకున్నారు గనుకనే ప్రతి విషయాల్లోనూ కూడా వారు పొందుకొని ఉన్నారు. ఈ ఉదయకాల సమయంలో నీవు నేను మనమందరమును కూడా చేయవలసింది ఏంటో తెలుసా? దేవుని సన్నిధిలో కనిపెట్టాలి. ఆలస్యమైందని చెప్పి విసుగు చెందకూడదు, ఆలస్యమైందని బాధపడకూడదు, ఆలస్యమైందని అవిశ్వాసం రాకూడదని చెప్పి దేవుని పేరిట మనవి చేస్తున్నా. దేవుని బిడ్డ, ప్రతి వారితోనూ కూడా దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఇదిగో కోర్టు కేసు విషయాల్లో బాధపడుతున్నావా? నాకెందుకు ఇన్ని సమస్యలని, నాకే ఎందుకు వచ్చింది ఇన్ని బాధలని చెప్పి నువ్వు బాధపడుతున్నావా? దేవుని దగ్గర నువ్వు కనిపెట్టుకో, ప్రార్థన చెయ్యి, మొర్రపెట్టు. దేవుడు ఖచ్చితంగా నీ సమస్యలకు పరిష్కారము ఇవ్వబోతున్నాడు ఈ ఉదయకాల సమయంలో. దేవుని బిడ్డ, ఇంకా చెప్పాలంటే అద్భుతమైనటువంటి విషయాలు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఏ కార్యము కొరకు నువ్వు కనిపెడుతున్నావో, ఇదిగో ఏ ఏ విషయంలో దేవుని దగ్గర మొర్రపెట్టావో దానికోసం కనిపెట్టమని మనం చేస్తున్నాను. అది ఖచ్చితంగా నీ నీ జీవితంలో దేవుడు తప్పక నెరవేర్చుతానన్నాడు. జాగు చేయక అది వచ్చును అని చెప్పేసి అన్నాడు గనుక నా దేవుడి ఉదయకాల సమయంలో ఈ వాగ్దానాన్ని మనందరి జీవితంలో నెరవేర్చునుగాక. తండ్రి, మీకు వందనాలు. ఉదయకాలపు వేళ ఇచ్చిన వాగ్దానం మా హృదయాలను మీరు ముద్రించి భద్రపరిచి మహిమను పొందుమని. ఇదిగో నాయన, బిడ్డలు చేసే ప్రతి పనిబాట్ల, వ్యాపార విషయాలు, ఉద్యోగ విషయాల్లో ప్రతి విషయాలతో నడిపించి మహిమ పొందుమని. చదువుకున్న బిడ్డలు దీవించండి, వారు బహుగా ఫలించి వృద్ధి చెందినట్లుగా దీవిస్తున్నామని. అనారోగ్యాలతో బాధపడుతున్న బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం, దీవించండి అయ్యా, బలపరిచి ఆరోగ్యంతో నింపుమని యేసయ్య ఉన్నతమైన శక్తిగల నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్.